2023 జూన్ నెల చైనా దేశం వైపు నుంచి ఒక ప్రకటన. ఏమిటి ఇది అంటే, మాకు ఆపరేటింగ్ పర్మిషన్ అనేది దొరికింది. దేనికండి అంటే, థోరియం అనబడే ఒక మెటీరియల్ను వాడి మేము న్యూక్లియర్ రియాక్టర్స్ను క్రియేట్ చేయబోతున్నాము for the first time in the human mankind. So మేము ఈ పని చేసి చూపించబోతున్నాము. ఒకవేళ ఈ పరిశోధన అనేది సక్సెస్ అయితే, అంటే ఈ ఎక్స్పెరిమెంట్ అనేది విజయవంతంగా మేము పూర్తి చెయ్యగలిగితే, తరువాత రాబోతున్న 20,000 సంవత్సరాలకు చైనాకు కావలసిన ఎలక్ట్రిసిటీ పవర్ అనేది దొరుకుతుంది. ఇది మేము ఎవరి మీద ఆధారపడకుండా చెయ్యగలిగే ఒక విషయము. అంటే ఎంత పెద్ద వార్త చూడండి, చైనా వాడు ఎంత అడ్వాన్స్డ్గా ఆలోచిస్తున్నాడో చూడండి. సో ఈ వార్త వచ్చిన తరువాత అమెరికా, యూకే, జపాన్ లాంటి దేశాలు మేము కూడా ఈ థోరియం న్యూక్లియర్ రియాక్టర్స్ మీద పరిశోధనలు మొదలు పెడుతున్నాము. సో ఇదంతా మీరు విన్నారనుకోండి, మీకు ఆహా ఓహో అబ్బా ఎంత ఎంత గొప్ప దేశాలు, ఎంత అడ్వాన్స్డ్ కంట్రీస్, ఎన్ని విధాల వీళ్ళ పరిశోధనలు, ఇది మనకు అనిపిస్తుంది. కానీ ఒక వార్త చెప్పమంటారా, మీకు యురేనియం లేకుండా మీరు అణుశక్తిని క్రియేట్ చెయ్యగలిగిన ఒక అతి గొప్ప దేశము భారతదేశము. అంటే చైనా వాడు జూన్ 2023లో పరిశోధనలో అన్నాడు, మనము ఇక్కడ ఆల్రెడీ చేసి చూపించేసామండి. ఇది ఇందులో వార్త. ఎలా చేయగలిగాం? ఇప్పుడు యురేనియం లేకుండా ఒక న్యూక్లియర్ రియాక్టర్ను క్రియేట్ చేయడము అనేది ఇవాళ వరకు ఓన్లీ ఎక్స్పెరిమెంటల్ స్టేజెస్లోనే ఉన్నాయి. ఇప్పుడు భారత్ని మీరు చూసారనుకోండి, 3 స్టేజెస్. అంటే పోయిన నెల నేను ఈ వీడియో మీద మాట్లాడాను. ఎక్కడ వరకు మాట్లాడాను? భారత్ యొక్క సెకండ్ స్టేజ్ వరకు. ఫస్ట్ స్టేజ్ న్యూక్లియర్ రియాక్టర్ అన్నారనుకోండి, న్యాచురల్ యురేనియం నుంచి మీరు ప్లూటోనియంని తయారు చేస్తారు. ఇది ఫస్ట్ స్టేజ్. అంటే ఏంటి, హెవీ వాటర్స్ను వాడతారు. వాడిన తరువాత మీకు ప్లూటోనియం అనబడే ఒక మూలకము బయటపడుతుంది. ఈ న్యాచురల్ యురేనియం ప్లూటోనియంని కలిపి రెండవ స్టేజ్లో ఇవి బాగా హెవీ వాటర్స్గా ఉన్నప్పుడు రియాక్టర్స్ను మీరు వాడుతున్నప్పుడు మీరేం చేస్తారు, థోరియం అనబడే ఒక మూలకాన్ని ఇందులో కలుపుతారు. యురేనియం, ప్లూటోనియం, థోరియం. సో ఈ మూడిటిని కలిపితే మీకు ఒక ఫీజల్ మెటీరియల్ తయారవుతుందండి. థర్డ్ స్టేజ్లో ఇందులో నుంచి మీరు ఎలక్ట్రిసిటీ అనేది తీయగలరు. దీనినే U-233 అని అంటారు. సో ఇవాళ మనము థర్డ్ స్టేజ్కి ఆల్రెడీ వచ్చేసాం.
ఎలా వచ్చామండి? చైనా వాడు చేయలేని పని, అమెరికా వాడు, జపాన్ లాంటి వాడు చెయ్యలేని పనిని భారత్ ఎలా చెయ్యగలిగింది? థోరియం మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఇది ఇవాళ ప్రపంచంలో ఉండే దేశాలు అడిగే ప్రశ్న. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ న్యూక్లియర్ సప్లై గ్రూప్ అని ఉంది చూసారా, ఇందులో భారత్ చేరాలి అని చెప్పి ఎన్నిసార్లు ప్రయత్నాలు చేసినా చైనా వాడు తన వీటో పవర్ని వాడి ఆపేసేవాడు. మీకు గుర్తుందో లేదో, ఒకప్పుడు రష్యా, ఇంకొకప్పుడు అమెరికా, వీళ్ళు కలిసి భారత్ నీకు మేము మా న్యూక్లియర్ టెక్నాలజీని ఇస్తాము, చైనా వాడికన్నా ముందు మీరు న్యూక్లియర్ టెస్ట్ చెయ్యండి అంటే నెహ్రూ గారు ఆ రోజుల్లో లేదండి, చైనా వాళ్లే పని చెయ్యాలి, ఆ సత్తా వాళ్ళకే ఉంది, మేము అహింసావాదులమని చెప్పి ఆ న్యూక్లియర్ టెక్నాలజీని వద్దు అన్నాం. తరువాత చైనా వాడు ఏం చేశాడు, ఇండియాకి న్యూక్లియర్ పవర్ కావాలి అంటే వీటో పవర్ని వాడి ప్రతిసారి కూడా ఆపేసేవాడు. సో ఇవాళ వార్తలు ఏంటో చెప్పమంటారా? యురేనియం లేని థోరియంతో న్యూక్లియర్ రియాక్టర్స్ను భారత్ తయారు చేస్తుంది. ఎలా చెయ్యగలిగేము ఇలాంటి ఒక పని? కెనడాతో 2000 టన్నుల యురేనియం అగ్రిమెంట్ మనం వేసుకున్నాం. సో ఫర్దర్గా మాకు ఇవ్వండి అంటే ఇవ్వలేమండి, మీరు న్యూక్లియర్ సప్లై గ్రూప్లో లేరు, మీకు ఇవ్వడము ప్రమాదం అని చెప్పి కెనడా వాడు మనల్ని ఆపాడు. ఒక్క రష్యా, కజాఖ్స్తాన్ వీళ్ళు ఇద్దరూ మాత్రమే ఇవాళ వరకు భారత్కి యురేనియం ఇచ్చే దేశాలు. సో ఇవాళ వాళ్ళ అవసరము కూడా మనకి లేదు. అయ్యో, యురేనియం లేకుండా న్యూక్లియర్ అస్త్రాలు ఎలా తయారు చేస్తారండి అంటే మన దేవదేవుళ్ళు ఈ దేశంలో ఉండి మనల్ని కాపాడతారండి. దీన్ని మనం నమ్మాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ ప్రపంచంలో హైయెస్ట్గా థోరియం ఎక్కడ దొరుకుతుంది? ఒక్కసారి గూగుల్ సెర్చ్ కొట్టండి, మీకు ఎక్కడా కాదండి, భారత్లోనే, ఇండియాలోనే హైయెస్ట్ థోరియం డిపాజిట్స్ ఉన్నాయి. The largest thorium reserves భారత్లోనే ఉంటుంది. కాబట్టే ఎలా చెప్తున్నారంటే China, America, Australia, Japan, Canada ఇన్ని దేశాలను కలపండి, వీళ్ళ దగ్గర ఉండే థోరియం కన్నా మన దగ్గర ఎక్కువ థోరియం ఉందండి. ఈ థోరియం మూలకాన్ని మనము ఇంతలాగా మన రిజర్వ్స్లో ఉంచుకోవడం వల్ల, ఉంచుకోవడం కాదండి, కేరళ ఎంత అద్భుతమైన అడవులు, ఎంత అద్భుతమైన సముద్ర తీరాలు, ఈ సముద్ర జలాలలో అతిపెద్ద సీక్రెట్ ఏమిటి అంటే ఈ థోరియం రిజర్వ్స్, థోరియం డిపాజిట్స్. అలాగే ఒడిస్సా మన యొక్క మిజైల్ టెక్నాలజీ యొక్క సెంట్రల్ పాయింట్, డిఆర్డిఓ ప్రతి ఒక్క పరిశోధన మీకు ఒడిస్సాలోనే చేస్తారు. ఆ ఒడిస్సా సముద్ర జలాలలో హైయెస్ట్ లెవెల్లో మనము థోరియంస్ ఉన్నట్టుగా కనిపెట్టాం. అంటే భారత్లో ఉండే 70% థోరియం ఒక్క ఒడిస్సానండి, అలాగే కేరళ ఇక్కడే దొరికేస్తుంది. ఇక్కడ దొరికే రిజర్వ్స్ ప్రపంచంలో ఏ దేశము దగ్గర లేదు. అంటే చైనా వాడు 20,000 సంవత్సరాల ఆ పవర్ ప్రాబ్లం మాకు ఉండదు అన్నాడు చూసారా, దీనికి డబల్ the rate అండి. అంటే మనము ఒక 20-30 ఏళ్ల క్రితం ఈ పరిశోధనలు చేసి ఉంటే ఇవాళ భారత్ ఒక గ్లోబల్ పవర్, న్యూక్లియర్ పవర్లో మనము నంబర్ 1 పొజిషన్లో ఉండేవాళ్ళం. రష్యా వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండొచ్చు, అమెరికా వాళ్ళ దగ్గర ఇన్నిన్ని న్యూక్లియర్ ఆయుధాలు ఉండొచ్చు, కానీ ప్రజలకు మీరు ఎలక్ట్రిసిటీని ఇవ్వాలి అంటే, గ్రామ గ్రామాలు మీ పవర్ సప్లై ఉండాలంటే ఈ విషయంలో భారత్ వేరే లెవెల్లో పురోగతిని వీళ్ళు సాధించి ఉంటారు. సో ఆ పని మనం చెయ్యలేదు. కనీసం ఇవాళైనా 2015లో మొదలు పెట్టాము. థోరియం ద్వారా మనము ఇవాళ న్యూక్లియర్ రియాక్టర్స్ను U-233 అనబడే ఫ్యూజల్ మెటీరియల్ను మనం తయారు చేయగలిగాం. సో ప్రపంచంలో ఎవరూ కూడా ఈ లెవెల్ దాకా, ఈ స్టేజ్ దాకా రాలేదు. వాళ్ళందరూ ఓన్లీ ఎక్స్పెరిమెంటల్ స్టేజెస్లోనే ఉన్నారు. మనము మన దగ్గరే థోరియం ఉండడంతో మనము రేపు ఏ దేశము వద్ద యురేనియం అడగక్కర్లేదు, కొనక్కర్లేదు. అది రష్యా అవ్వచ్చు, కజక్స్తాన్ అవ్వచ్చు, వాళ్ళ దగ్గర కూడా ఈ డిపెండెన్సీ అనేది మనకు ఉండదండి. అలాగే న్యూక్లియర్ సప్లై గ్రూప్ చూసారా, దానిని కూడా మనం తన్ని తగలేయగలం. ఏ అమెరికానో, కెనడానో, చైనా మీరు ఏమైనా మాట్లాడుకోండిరా, మా దేశంలోనే మాకు యురేనియం ఉంది, ఈ యురేనియంని పెట్టుకొని మేము న్యూక్లియర్ రియాక్టర్స్ను క్రియేట్ చేయగలము. అత్యుత్తమమైన న్యూక్లియర్ పవర్ ఫ్యూయల్ అంటాం చూసారా, ఆ ఫ్యూయల్ని ఇవాళ మేము వెలికి తీయగలము, మా ల్యాబుల్లోనే మేము చెయ్యగలము. చాలామంది మాట్లాడుతూ ఉంటారు ఇరీడియం ఇరీడియం అని చెప్పి. వేల సంవత్సరాల క్రితము మన ఆలయాలలో ఆ కలశాలలో మనము ఇరీడియం వాడేవాళ్ళమండి. ఇరీడియం కలశాలను మనం తయారు చేయగలిగేవాళ్ళం. అంటే ఆ గోపురాల్లో ఉండే ఆ కలశం చూసారా, ఇరీడియంతో మనం ఆ రోజుల్లో చేయగలిగాం. అంటే ఆ ఇరీడియం యొక్క సత్తా ఏంటో మనకు తెలుసు, మన దేశములోనే దొరికేది. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంతలాంటి ఇరీడియం దొరికేది కాదండి. మనము చెయ్యగలిగేవాళ్ళం. ఓన్లీ రాకెట్ టెక్నాలజీలో మాత్రమే మీకు ఇరీడియంని వాడేవాళ్ళు. ఇవాళ మీరు రాస్తున్న పెన్నులు అనండి, మీకు చాలా చాలా కాస్ట్లీ కార్లు ఉంటాయి చూసారా, అందులో పిస్టల్స్ అంటారు, దానికి ఇరీడియం వాడతారు. కానీ మనం ఏం చేసాము, ఆలయాల్లో వాడేవాళ్ళం. అలాంటి టెక్నాలజీ మన దగ్గర ఉండేది. ఇప్పుడు ఇవాళ మనం థోరియం అంటున్నాం అనుకోండి, ఇదంతా మన సిద్ధులకి ఎప్పుడో తెలిసిన విషయం. దానిని పెట్టుకొని ఏదో వీళ్ళు చాలా సాధించినట్టు ఎక్కడ చూసినా చైనాను చూసారని గ్లోబల్ టైమ్స్లో అంతా ఇవే కథనాలు. మేము థోరియం వాడి న్యూక్లియర్ రియాక్టర్స్ను తయారు చేస్తున్నామండి, వరల్డ్లో ఎవరూ చెయ్యలేదు, 20,000 సంవత్సరాల వరకు పవర్ మాకు ఉంటుంది. వెంటనే అమెరికా వాడు, ఆస్ట్రేలియా వాడు, జపాన్ వాడు ఇంతలాగా అంటే ఓ ఊదరగొడుతూ ఉంటారు. అలాంటిది మన దేశంలో ఇంతలాంటి థోరియం దొరుకుతున్నప్పుడు మనమే ప్రపంచంలో the highest The best high quality nuclear reactor ఫ్యూయల్ని మనం తయారు చేయగలము. ఇదే ఇందులో ఉండే వాస్తవము. మరి భారత్ సాధించిన ఈ రికార్డు గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.